ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర భజన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్కి నా నమస్సుమాంజలి అండి. ఎంత ధన్యవాదాలు. బాగా సబ్స్క్రైబ్ చేయండి. 800 దగ్గర ఆగిపోయింది, 1000 పూర్తి చేయండి. మళ్ళీ మీ అందరికీ నా ఛానల్ చూస్తున్న ప్రతి అందరికీ నమస్సుమాంజలి చేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈ మధ్యకాలంలో భజనల పాటలు రాస్తున్న కవులకు ఉన్న చిన్న వ్యక్తిగత అభిప్రాయం అండి. కొన్ని పాటలు సినిమా గీతాలాగా ఉంటున్నాయి. దాన్ని మార్చి కొద్దిగా జనాల్లోకి ప్రాచుర్యం పాటలు కొద్దిగా రాయండి. మన మన భజనలో కొద్దిగా బాగుందన్న పాట వినాలని బయట ప్రేక్షకులు అనుకునే విధంగా పాటలు రాయండి. గతంలో లక్ష్మణరావు గారు, భాస్కరరావు గారు, నూకరాజు గారు, కనకరాజు గారు, మేడపాడు ఆకుపడి సూర్యారావు గారు, ఇంకా అప్పుడు లేటెస్ట్గా అప్పందొర గారు, కేవీ రెడ్డి గారు, ఇంకా రాస్తున్న కొత్త కొత్త రచయితలందరికీ నమస్సుమాన్యాలు. ఒకసారి మీరు ఆ పాట రాసే ముందు ఇది బాగా డీప్గా ఉన్న సినిమా పాట మాత్రం రాయొద్దండి. పాడినా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అలాగే నీలం సత్యనారాయణ సుబ్బారావు గారు అబ్బాయి వారు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పాత పాటలు కానీ కొత్తగా సాహిత్యం ఉన్న పాటలు రాయండి. పాడినాకే ప్రతి మీ పాట మీరు మనం తక్కువ మంది కాదండి, అన్నమయ్య కీర్తనలు ఎలాగైతే ఆ చిన్నప్పుడు అందరూ పాడుకున్నారో మీ పాట ఆ బాలగోపాలని వచ్చే విధంగా ఉండాలి. సాహిత్యం చిన్నగా ఉండాలి, అర్థమయ్యేలా ఉండాలి, జనాలు పాడుకునే విధంగా ఉండాలి తప్ప అర్థం కాకుండా స్వరాలు కాకుండా మనం పాడాలంటే ఎలా పాడాలని చెప్పండి. ఇప్పుడే భజన అంతంత మాత్రాన ఉంది, ఎవరు నేర్చుకున్నా రావట్లేదు, మన మతానికి ఉన్న ప్రాముఖ్యత అర్థం కావట్లా. దయచేసి మీరు రాసి మీరు ఎంతో కష్టపడి ఎన్నో నెలలు ఇచ్చేసి పాటలు రాస్తూ ఉన్నారు. అవి ఆ బుక్ వరకు పరిమితం అయిపోతున్నా అవి ప్రాచుర్యం పొందాలంటే మీ పాట పాడేదానికి విధానంగా ఉండాలి, సంస్కారవంతంగా ఉండాలి. మీరు ఈ పాట ఎవరు రాశారు కవైనా బయట పబ్లిక్ అనుకునేలా ఉండాలి. ప్రతి భజనలో మీ పాట వినిపించేలా ఉండాలి. లక్ష్మణరావు పాటలు, భాస్కరరావు పాటలు మొత్తం మన దేశం అంతా పాడుకుంటున్నారండి ఆ పాటలు. కారణం ఏంటంటే అందులో అంత సాహిత్యం ఉంది కాబట్టి. వాళ్ళు పాటలు రాశారు కాదండి, కానీ ఆ పాటలు ఎవరు ఇప్పుడు ముట్టుకుంటలేదు, వాటిని అసలు ఎవరు పాడట్లేదు. ఆయన రాసిన మంచి పాటలు పాడుకుంటున్నారు. దయచేసి మీరు కూడా కొత్త కవులు కాబట్టి ఓల్డ్ పాటలు, పాత పాటలు పట్టుకొని రాయండి. మేము పాడే విధంగా ఉండాలి. ఒక భజన గురువుగా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ యొక్క మంచి మీకు ఇచ్చిన భగవంతుడు మీకు ఇచ్చిన ఆ సరస్వతి పుత్రులు మీరు మంచి మంచి పాటలు రాయండి, పాడుకునే విధంగా రాయండి. బయట పబ్లిక్ ఈ పాటలు ఎవరు రాశారమ్మా అని అడిగేలా ఉండాలి. ప్రతి ఆ బాలగోపాలం పాడే విధంగా పాటలు రాయండి. సేమ్ సినీ గీతాలు మాత్రం రాయొద్దండి. కొద్దిగా బరువున్న సాహిత్యం ఉన్న పాటలు రాయండి. మేము పాడుకుంటాం, మా ద్వారా ఆంధ్రలో ఉన్న, జిల్లాలో ఉన్న చాలామందికి మీరు మీ ద్వారా మీ పాటలు వెళ్తూ ఉంటాయి. అది మీకు గౌరవం. ఎప్పుడైతే మీ పాటలు ప్రాచుర్యం పొందినాయో అవి ఎంతమంది పాడతారో అది మీకు అంత గౌరవం అండి. నేను మిమ్మల్ని ఎవరిని కింద పెట్టినా కానీ సరిపోను. నేను సముద్రంలో కాకిరల్లా అంటూ నేను చిన్నవాడిని మీద. ఓం నమో వెంకటేశాయ.